Hari Why is it Áève

गवर्नमेंट आदेश गवर्नमेंट आदेश प्रकार మనకి ఎంతోమంది చిత్తూరులో ఈ పరిసర ప్రాంతాల్లో రోజువారీ కూల్ చేసేవారు కానీ రకరకాల ఫ్యాక్టరీలో పనిచేసే వారికి కానీ అనువుగా ఉండేటట్లు ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్ అంటే భోజనం పొద్దునపూట టిఫిన్ తర్వాత మధ్యాహ్నం లంచ్ పెట్టడానికి అనువుగా ఐదు రూపాయలు మాత్రమే ఈ అన్నా క్యాంటీన్లో భోజనం దొరకడానికి అనువుగా చిత్తూరులో బహుశా రాష్ట్రంలో మొట్టమొదటిగా మళ్ళీ స్టార్ట్ చేయడం జరుగుతుంది దీనికి హెల్ప్ చేసిన ఎమ్మెల్యే గారికి అండ్ ఆయన ముందుండి దీన్ని ఆపరేషన్ చేయడానికి అండ్ ఇంకా మనకి గవర్నమెంట్ నుంచి ఇంకా బడ్జెట్స్ ఇవన్నీ దాని గురించి లేట్ చేయకుండా ఆయన సొంత ఖర్చుతో ఇవాళ స్టార్ట్ చేద్దాం సార్ ఫస్ట్ తర్వాత మెల్లగా గవర్నమెంట్ నుంచి వచ్చే సపోర్ట్తో తర్వాత మళ్ళీ ఖండిస్గా రన్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది దీనికి అందరి సహకారాన్ని కోరుకుంటున్నాం అండ్ ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా నేను ఇంతక చూసాను క్వాలిటీ కూడా మన ఇంట్లో ఏం చేసుకుంటాం అలానే ఉందండి ఈరోజు ఇంట్లో ఎలా చేసుకుంటాం అలా అంత నీట్గా చేయడం జరిగింది సో అందరూ దీన్ని ఉపయోగించుకుంటాను కోరుకుంటూ అండ్ మన చిత్తూరు ఎమ్మెల్యే గారు గుజ్జాల్ జగన్మోహన్ గారికి ఐ విష్ యూ హార్టీ కంగ్రాచులేషన్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ముందుగా ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి ఐదిటిపై సంతకాలు పెట్టారో దాంట్లో భాగంగా అన్న క్యాంటీన్ ఈ రోజు మొట్టమొదటి క్యాంటీన్ పునః చిత్తూరు నియోజకవర్గంలో జరగడం చాలా ఆనందకరంగా ఉంది ఏదైతే పేదవాడికి భోజనం పెట్టాలనే మంచి సంకల్పంతో మంచి సంకల్పంతో ఇది అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేశారు దాన్ని చిత్తూరులో పైగా చిత్తూరు నియోజకవర్గంలో దీన్ని పునః ప్రారంభించడం నాకు ఎంతో ఆనందంగా ఉంది ఏదైతే మాటిచ్చింది నిలుపుకునే పార్టీగా ఏవైతే మేము ఎన్నికల్లో ప్రామిస్ చేశామో వాటిలో మొట్టమొదటి ఇది అన్నా క్యాంటీన్ ఇవాళ ప్రారంభించడం చాలా ఆనందకరంగా ఉంది దీనికి సహకరించిన కలెక్టర్ గారు జేసీ గారు మన మున్సిపల్ కమిషనర్ గారు అలాగే అందరు నాయకులు చిత్తూరు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులతో పాటు అలాగే బీజేపీ సంబంధించిన నాయకులు కూడా ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వంలో ఎవరైతే భాగస్వాములుగా ఉండామో వారందరి సహకారంతో ఈరోజు ఈ క్యాంటీన్ ని ఇక్కడ ప్రారంభించడం నాకు ఎంతో ఆనందకరంగా ఉంది థ్యాంక్ యూ సో మచ్ చాలా మంచి కార్యక్రమము అంటే మనకి గతంలో అన్నా క్యాంటీన్స్ ఎంత ప్రాచుర్యం పొందిన మీ అందరికీ తెలుసు సరే వివిధ రీజనాల వల్ల కొన్ని క్లోజ్ అయ్యాయి ఇప్పుడు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది అన్న క్యాంటీన్స్ అన్ని ఓపెన్ చేయాలని మన జిల్లాలో ప్రత్యేకంగా మున్సిపాలిటీస్లో ఇప్పటి వరకు ఒక నాలుగు అన్న క్యాంటీన్స్ నిర్ణయం చేయడం జరిగింది దానిలో భాగంగా గవర్నమెంట్ నుంచి ఇప్పుడు సార్ చెప్పినట్లు కలెక్టర్ గారు గవర్నమెంట్ నుంచి ఇంకా గైడ్లైన్స్ రాలేదు రాకముందే ఇక్కడ చిత్తూరులో ప్రప్రదంగా మరి కొత్తగా ఎన్నికైనటువంటి మరి ఆనరబుల్ ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో వాళ్ళ ట్రస్ట్ ద్వారా ముఖ్యంగా గవర్నమెంట్ నుంచి ఫండింగ్ వచ్చేదాకా వాళ్ళ ట్రస్ట్ ద్వారా వారు ఈ అన్న క్యాంటీల నిర్ణయం నడపడానికి నిర్ణయం తీసుకున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ వారికి కంగ్రాచులేషన్ చెప్తాం తర్వాత ఈ ఈ అన్న క్యాంటీన్ల ద్వారా ఎంతోమంది పేద ప్రజలు ముఖ్యంగా నగరాల్లో పట్టణాల్లో పేద ప్రజలు దీని ద్వారా ఆకలి నింపుకోవడం జరుగుతుంది కడుపు నింపుకోవడం జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా అంటే ఇలాగే ప్రతి నెల ఒక్కొక్క జాగాలో జాగా చూసి రెడీ చేసుకొని అన్న క్యాంటీన్లు ప్రారంభించి చిత్తూరులో ఏ పేదవాడికి ఆకలి అనేది లేకుండా చేయడమే ఆనాటి మన ముఖ్యమంత్రి ఈనాటి ఏదైతే తొలి సంతకం ఐదిటి పైన పెట్టారో దాంట్లో ఇది ఒకటిగా ఇవాళ ప్రారంభించడం జరిగింది ఇంకా అనేక క్యాంటీన్లు కూడా ప్రారంభిస్తాం అన్నం కేవలం ఐదు రూపాయలకే పెట్టే అన్నా క్యాంటీన్ని మన హండ్రబుల్ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం అనేది చాలా సంతోషదాయకంగా ఉంది చిత్తూరు ప్రజలందరికీ కూడా ఇది ఎంతో ఉపయోగంగా ఉంటుంది మొట్టమొదటి ప్రోగ్రామే పేద ప్రజలందరికీ కడుపు నిండా తిండి పెట్టే ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకున్నందుకు అందులో భాగస్వాములు లేనందుకు చాలా సంతోషపడుతున్నాను థ్యాంక్ యూ